Welcome to hashtag U. నేను మీ మనోజ్. పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ విధుల కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకోలేరు. సో అలాంటి ఉద్యోగుల కోసం పోస్టల్ బ్యాలెట్ విధానంలో అవకాశం ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. కానీ ప్రతిసారి ఎస్పెషల్లీ ఏపీలో అయితే ఈ విధానంలో ఓటు హక్కు వినియోగించుకోవడం అంతంత మాత్రమే. బట్ ఈసారి మాత్రం అంచనాలు అలా తలకిందులైపోయాయి. పోస్టల్ బ్యాలెట్లు ఓటింగ్లో రికార్డులు బద్దలయ్యాయి. ఇంతకీ ఈ రేంజ్లో ఓటు హక్కును ఎందుకు వినియోగించుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు? అండ్ ఈ రేంజ్లో ఎవరికి మేలు, ఎవరికి చేటు? Let's watch the story. To be fact, బుధవారంతోనే ఏపీలో పోస్టల్ బ్యాలెట్ గడువు ముగిసింది. కానీ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఈసీని రిక్వెస్ట్ చేశారు, ఇంకా ఓటు హక్కు వినియోగించుకునే వారు చాలామంది ఉన్నారు, సో డెడ్లైన్ను ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. ఈసీ యాక్సెప్ట్ చేసింది. ఉద్యోగుల ఓటింగ్ సెంటర్స్కు క్యూ కట్టారు. నిజానికి రిజల్ట్ వచ్చే ముందు రోజు వరకు డెడ్ను పొడిగించాలన్నారు. బట్ ఈసీ ఈ రిక్వెస్ట్ను కొట్టిపారేసింది. నిజానికి ఇది చాలా మంచి పరిణామం అని చెప్పాలి. ఎస్, ప్రతి ఒక్క ఉద్యోగి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనుకోవడం నిజంగా మంచి పరిణామమే. అయితే గతంలో లేనట్టుగా ఈసారి తమ ఓటు హక్కును ఎందుకు వినియోగించుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు? ఇంతకీ వారు ఎవరికి ఓటేశారు? ఇదే మెయిన్ క్వశ్చన్ ఇప్పుడు. ఇదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న బిగ్ డిబేట్. ఓటింగ్ తమకే అనుకూలమంటే తమకే అనుకూలమని ఇటువైపు కూటమి, మరోవైపు వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. కానీ అసలు నిజాలు ఎలా ఉన్నాయి? ఏపీలో మొత్తం దాదాపు 13 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. వీరిలో దాదాపు 5 లక్షల మంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఇందులో 4,30,000 మంది పోస్టల్ బ్యాలెట్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో 1,05,000 మంది టీచర్లే ఉన్నారు. 40,000 మంది పోలీసులు ఉన్నారు. వీరంతా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు చాలా ఇంట్రెస్ట్ చూపించారు ఈసారి. ఇది డేటా. ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం. 2019 ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్న వారు 2,38,000 మంది మాత్రమే. కానీ ఈ నెంబర్ ఇప్పుడు డబుల్ అయింది. మామూలుగా ప్రభుత్వ ఉద్యోగులు భారీగా ఓట్లు వేస్తున్నారంటే ఎక్కడో తేడా కొడుతుంది. ఎందుకంటే గత అనుభవాలకు చూసుకుంటే ప్రభుత్వంపై ఉద్యోగులకు పాజిటివ్ ఇమేజ్ ఉంటే లైట్ తీసుకుంటారు. కానీ వ్యతిరేకత ఉంటేనే తమ కసిని ఓటు రూపంలో చూపిస్తారన్న చర్చ జరుగుతుంది. అందుకే ఓటింగ్ పెరుగుతున్న కొద్దీ కూటమి నేతల సంతోషం పెరుగుతుంది, ఇటు వైసీపీ నేతల్లో టెన్షన్ కనిపిస్తుందన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతుంది. అయితే బ్యాలెట్ ఓటింగ్పై కూడా రాజకీయం మొదలైంది. సైలెంట్గా జరిగిపోవాల్సిన ఈ వ్యవహారం ఇప్పుడు వివాదానికి కారణమైంది. ఎందుకంటే కొన్ని పార్టీల నేతలు వీరిని కూడా ప్రలోభాలకు గురి చేయాలనుకోవడం, కొన్ని చోట్ల 3,000, మరికొన్ని చోట్ల 5,000 అంటూ బేరసారాలు నడిచాయి. కొందరికి ఎన్వలప్ కవర్స్లో, మరికొందరికి యూపీఐ ద్వారా పేమెంట్స్ అందినట్టు ఆరోపణలు వినిపించాయి. అయితే ఈసీ దీనిపై ఫోకస్ చేసింది. కొందరు ఉద్యోగులపై చర్యలు కూడా తీసుకుంది. ఇది నాణ్యానికి ఒకవైపు, మరోవైపు సీన్ మరోలా ఉంది. చాలామంది ఉద్యోగులు ఫామ్స్ అందలేదని తెలుస్తుంది. కావాలనే వారిని తిప్పించుకుంటున్నారని, ఓటు హక్కు వినియోగించుకోకుండా అడ్డుపడుతున్నారనేది మరో ఆరోపణ. అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేస్తారన్న భయంతో ఇలా చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వివాదాలు ఎలా ఉన్నా కానీ ఉద్యోగుల్లో మాత్రం చాలా సమన్వయంతో ఆఫీసుల చుట్టూ తిరిగారు. అంతే సహనంతో లైన్లలో నిల్చొని ఓట్లేశారు. ఇదంతా లోపల ఉన్న అసహనాన్ని బయట పెట్టడానికి అనేది ఇప్పుడు చర్చ. ఇప్పటికే ఈ విషయంపై వైసీపీ నేతల్లో కాస్త టెన్షన్ మొదలైందని తెలుస్తుంది. అయితే వైసీపీ నేతల వాదన మాత్రం మరోలా ఉంది. అధికార ఓట్లు తమకే పోలయ్యాయంటున్నారు ఆ పార్టీ నేతలు. Chandrababu గతంలో ఉద్యోగుల గురించి మాట్లాడిన మాటలు, చేసిన పనులన్నింటినీ వారు మర్చిపోలేదని, అందుకే మళ్ళీ జగన్కే జై కొట్టారన్నది వారి మాట. ఎవరి వాదన వారిదే, ఎవరి నమ్మకాలు వారివే. ప్రస్తుతం ఉద్యోగుల నిర్ణయం మాత్రం బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైంది. మరి వారి ఓటు ఎవరిని గెలిపిస్తుంది, ఎవరిని విపక్షానికే పరిమితం చేస్తుంది అనేది జూన్ 4 వరకు ఆగాల్సిందే. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.